వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మోహన్ రెడ్డి మరో పరామర్శ యాత్ర మొదలుపెట్టారు. విజయవాడ ఇబ్రహీంపట్నంలోని మాజీ మంత్రి jogi ramesh నివాసానికి జగన్ వెళ్లనున్నారు. జగన్ తాడేపల్లి నుంచి తన పరామర్శ యాత్ర మొదలు పెడుతున్నారు. కనకదుర్గమ్మ వారధి మీదుగా ఇబ్రహీంపట్నంలోని జోగి నివాసానికి జగన్ వెళ్లనున్నారు. ఇందుకు సంబంధించిన రూట్ మ్యాప్ను ఇప్పటికే విజయవాడ సిపికి అందించారు. అయితే భద్రతా కారణాల రీత్యా రూట్ మార్చాలని విజయవాడ సిపి స్వయంగా నోటీసులు జారీ చేశారు. మాజీ మంత్రి అంబటి రాంబాబు కుటుంబాన్ని పరామర్శించే క్రమంలో జగన్ గుంటూరు పర్యటన వివాదాస్పదమైంది. గుంటూరు పర్యటన సందర్భంగా జగన్ అనుచరులు పార్టీ జెండాలు చేతపట్టి హంగామా చేశారు. జగన్ పర్యటన కోసం ఆ పార్టీ నాయకులు కాజా టోల్ ప్లాజా వద్ద యాభైకి పైగా వాహనాలను నిలిపివేయడంతో గుంటూరు విజయవాడ రహదారిపై భారీగా ట్రాఫిక్ రద్దీ ఏర్పడింది. దీంతో కిలోమీటర్ల మేర వాహనాలు గంటల తరబడి నిలిచిపోయాయి. వాటిలోని ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. అంబటి కుటుంబాన్ని పరామర్శించేందుకు జగన్ ఈ నెల నాలుగవ తేదీ ఉదయం పది గంటలకు తాడేపల్లి నుంచి బయలుదేరారు. పదకొండు గంటలకు అంబటి నివాసానికి చేరుకుని ఒంటి గంట కల్లా తాడేపల్లికి తిరిగి చేరుకోవాలి. అయితే సుమారు ముప్పై ఐదు కిలోమీటర్లు ప్రయాణించేందుకు జగన్కు ఆరు గంటలకు పైగా సమయం పట్టింది. ఉదయం పది గంటలకు బయలుదేరిన జగన్ సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు అంబటి నివాసానికి చేరుకున్నారు. జగన్ యాత్ర కారణంగా ప్రజలు అవస్థలు పడిన నేపథ్యంలో మాజీ మంత్రి జోగి రమేష్ను పరామర్శించేందుకు బయలుదేరుతున్న జగన్ను రూట్ మ్యాప్ మార్చుకోవాల్సిందిగా విజయవాడ సిపి సూచించారు. జగన్ యాత్రకు భారీగా జనం తరలివచ్చే అవకాశం ఉందని భావిస్తున్న పోలీసులు ట్రాఫిక్ భద్రత నేపథ్యంలో ఆంక్షలు విధించారు. పోలీసుల నోటీసుల నేపథ్యంలో జగన్ పర్యటన ఏ మార్గంలో సాగుతుంది అనేది ప్రస్తుతం సస్పెన్స్ గా మారింది. మరి ఇదే అంశం గురించి మరింత సమాచారం మా ప్రతినిధి కుమార్ చంద్ లైవ్ లో అందిస్తారు. చెప్పండి కుమార్ చంద్, వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి మరో పరామర్శ యాత్రకు రావడం ప్రధాన ఉద్దేశం ఏమిటి?
ఇంద్రజ, ఈరోజు ఇప్పుడు ప్రస్తుతం వై వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి అయితే మాత్రం మరో పరామర్శ యాత్రకైతే మాత్రం సిద్ధమయ్యారు. ఏదైతే ఇప్పటికే ఈరోజు ఈ యాత్ర కన్ఫర్మ్ అయ్యి ఉండగా దీని మీద ఈ యాత్రకు సంబంధించిన రూట్ మ్యాప్ని అయితే మార్చుకోమని విజయవాడ నగర సిపి రాజశేఖర్ బాబు అయితే సూచించిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే ఇప్పటికే పార్టీ నుంచి అయితే మాత్రం ఒక రూట్ మ్యాప్ని అయితే సిపికి అందజేశారు. అయితే దీని మీద భద్రతా కారణాల రీత్యా దీన్ని మార్చుకోవాలని సిపి అయితే సూచించిన పరిస్థితి. ఏదైతే మొన్న నాలుగో తారీఖు అంబటి రాంబాబు అంబటి రాంబాబును వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించేందుకైతే మాత్రం వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెళ్ళిన పరిస్థితి ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే దీనికి సంబంధించి అంటే ఇబ్బందులు తలెత్తిన పరిస్థితి కూడా ఉంది. అంటే కాజా టోల్గేట్ వద్ద భారీగా అయితే మాత్రం వాహ వాహనాలను అయితే నిలుపుదల చేశారు. యాభై వాహనాలు పైగా కూడా అక్కడ కార్యకర్తలంతా వాహనాలను ఏర్పాటు చేయడం వల్ల అక్కడ ఉన్నటువంటి ఏదైతే ట్రాఫిక్ ఉందో పూర్తిగా రద్దీగా మారిపోయి అక్కడ ఉన్నటువంటి ప్రయాణికులందరూ కూడా ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితి ఉంది. ఏదైతే ఉదయం పది గంటలకి మొదలుపెట్టి పదకొండు గంటలకి అంబటి నివాసానికి చేరాల్సిన పరిస్థితి ఉంది. అదేవిధంగా ఒంటి గంట కల్లా తిరిగి తాడేపల్లికి చేరుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. అయితే దీనికి విరుద్ధంగా మొత్తం ఆరు గంటలకు పైగా జగన్ యాత్ర అయితే సాగిందని చెప్పాలి. ఈ నేపథ్యంలోనే ఏదైతే గుంటూరు నుంచి విజయవాడకు సంబంధించిన ఏదైతే జాతీయ రహదారి ఉందో అది మొత్తం ట్రాఫిక్ మయమైపోయిందని, అదేవిధంగా ప్రయాణికులు కూడా ఇబ్బంది అయితే ఎదుర్కొన్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే భద్రతా కారణాల రీత్యా అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి మాజీ మంత్రి jogi ramesh కుటుంబాన్ని అయితే పరామర్శించేందుకు వెళ్తున్న నేపథ్యంలో పెద్ద ఎత్తున అయితే మాత్రం పార్టీ శ్రేణులు అదేవిధంగా కార్యకర్తలు తరలిలో వస్తారన్న నేపథ్యంలోనే సిపి అయితే మాత్రం ఈ సూచన చేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రధానంగా చూసుకుంటే ఈరోజు మనకు ఉదయం ఏదైతే తాడేప తాడేపల్లి నుంచి జగన్మోహన్ రెడ్డి కనకదుర్గమ్మ వారధి మీదుగా కృష్ణలంక ఎం హోటల్, అదేవిధంగా కృష్ణలంక డీసీఎం హోటల్ మీదుగా ఈ స్ట్రీట్ హోటల్ మీదుగా ఇబ్రహీంపట్నంలో ఉన్నటువంటి jogi ramesh మాజీ మంత్రి jogi ramesh నివాసానికి అయితే చేరుకుంటారు. ఈ నేపథ్యంలోనే ఏదైతే ఇప్పటివరకు ఉన్నటువంటి భద్రతా ఏర్పాట్లు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం కూడా కట్టుదిట్టంగా అయితే ఏర్పాటు చేశారు పోలీసులు. అదేవిధంగా ఇప్పటి వరకు ఉన్నటువంటి ఏదైతే సమాచారం ఉందో అంటే జగన్మోహన్ రెడ్డి ప్రారంభం చేయగానే అంటే ఏదైతే పరామర్శ యాత్ర ప్రారంభిస్తారో ప్రారంభించిన అనంతరం కూడా మొత్తం అంతా కూడా ఎక్కడికక్కడ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఆయా ప్రాంతాల్లో మొత్తం అంతా పోలీసు పోలీసులంతా కూడా బందోబస్తు గట్టిగా కట్టుదిట్టమైన చర్యలు అయితే చేపట్టారు. అయితే విజయవాడ సిపి రాజశేఖర్ బాబు ఏదైతే ఈ సూచనలు చేశారో ఈ సూచనలకు తగ్గట్టుగానే ఇప్పుడు ఈ యాత్ర కొనసాగాలన్నది మాత్రం ఒక గైడ్లైన్స్గా అయితే ఉన్నాయనే చెప్పాలి. ఇంద్రజ.
రైట్ కుమార్ చంద్, ట్రాఫిక్ జామ్లు ఎక్కువగా ఏ ప్రాంతంలో ఏర్పడుతున్నాయని పోలీస్ శాఖ గుర్తించింది. అలాగే పీక్ అవర్స్ లో ఈయన పరామర్శ యాత్ర పెట్టుకున్నారు. మరి ఉద్యోగులు, విద్యార్థులకు ప్రత్యేక ఏర్పాట్లు చేశారా?
ఇంద్రజ, ఇప్పుడు తొమ్మిది గంటలకి ప్రారంభమయ్యేటువంటి ఈ యాత్ర ఏదైతే ఉందో అది కనకదుర్గ వారధి మీద నుంచి రావాలి. అయితే కనకదుర్గ వారధి అనేది విజయవాడకి గుంటూరుకు ఏదైతే అనుసంధానం చేసేటువంటి వారధి కావడంతో మొత్తం వాహనాలన్నీ దీని మీద ప్రయాణించాల్సి ఉంది. అదేవిధంగా విద్యార్థులు కూడా దీని మీద నుంచే కాలేజీలకు వెళ్లాల్సిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ ఈ ఏదైతే ఈ దీనికి సంబంధించి అంటే ఇప్పుడు ప పరామర్శ యాత్ర సంబంధించి ఇప్పటికే కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేశారు. ఎందుకంటే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడు అంటే ఆయన తొమ్మిది గంటలకి తాడేపల్లి నుంచి బయలుదేరి కనకదుర్గ వారధి మీదుగా అయితే మాత్రం ఇటు కృష్ణలంక యమ హోటల్కి అయితే చేరుకుంటారు. అంటే అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేంత వరకు అంటే దాదాపు ముప్ప నలభై ఐదు నిమిషాలు లేదా అరగంట సమయం అయితే పడుతుందని ప్రస్తుతానికి అయితే అంచనా వేస్తున్నారు. అంటే రద్దీని బట్టి పార్టీ శ్రేణులు ఒక్కసారిగా మూకుమ్మడిగా అక్కడికి వస్తే మాత్రం అక్కడ ట్రాఫిక్ జామ్ అయ్యే పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే పోలీసులు అయితే కట్టుదిట్టంగా అక్కడ బందోబస్తుని అయితే ఏర్పాటు చేశారు. అంటే ఎక్కడికక్కడ వాహనాలను కదిపేటట్టుగా, మూవ్ చేసేటట్టుగా అయితే మాత్రం అక్కడ ఇప్పటికే ఏర్పాటు చేశారు. అదేవిధంగా అవతల అంటే మనకి ఇటు విజయవాడ సంబంధించి విజయవాడ ప్రాంతం ఏదైతే కృష్ణలంక ప్రాంతం ఉందో అక్కడ నుంచి కూడా పోలీసులు అయితే మాత్రం కట్టుదిట్టంగా ఏర్పాట్లు చేశారు. అటు నుంచి అంటే మనకి స్టేడియం నుంచి ఇతర ప్రాంతాలు అవతల నుంచి అంటే బందర్ రోడ్ నుంచి వచ్చేటువంటి వాహనాలను కూడా నిలుపుదల చేస్తున్నారు. అదేవిధంగా ఏదైతే ఇక్కడ నుంచి డీసీఎం హోటల్, అదేవిధంగా అక్కడ నుంచి ఇబ్రహీంపట్నం వెళ్ళేటువంటి రహదారి ఏదైతే ఉందో అక్కడంతా కూడా భద్రతా ఏర్పాట్లు చేశారు. ఎక్కడికక్కడ పోలీసులు అయితే మాత్రం పెద్ద ఎత్తున అయితే మోహరించారు. ఎక్కడా కూడా ఇబ్బందులు తలెత్తకుండా అయితే మాత్రం విజయవాడ పోలీస్ శాఖ అయితే మాత్రం కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసింది ఇంద్రజ.
రైట్ కుమార్ చంద్, రూట్ మార్పులపై ప్రజలకు ముందుగా ఎలా సమాచారం అందిస్తున్నారు?
దీని దీనిపై రాత్రి నుంచి అయితే మాత్రం రూట్ మ్యాప్ సంబంధించిన సమాచారం లేదు ఇంద్రజ. పొద్దున వరకు కూడా దీని మీద సస్పెన్స్ అయితే కొనసాగింది. ఇందాకే పోలీస్ శాఖ నుంచి వచ్చినటువంటి ఏదైతే నోటీస్ ఏదైతే ఉందో ఆ నోటీసును అందుకున్న అనంతరం పార్టీ పార్టీ అయితే మాత్రం దీనికి సంబంధించి ఒక రూట్ మ్యాప్ను కంటిన్యూ చేస్తూ వస్తామని కూడా అనౌన్స్ చేసింది. ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి కూడా సంసిద్ధమయ్యారు ప పరామర్శ యాత్రకి. ఇప్పుడు తొమ్మిది గంటలకు ప్రారంభమైనటువంటి ఈ యాత్ర ఏదైతే ఉందో సుమారు ఒక గంట పాటు సాగే అవకాశం అయితే ఉందని చెప్పాలి. అదే అంచనా వేస్తున్నారు. దీనికి సంబంధించి ఎక్కడ కూడా అవాంఛనీయమైనటువంటి ఘటనలు చోటు చేసుకోకుండా అయితే మాత్రం పూర్తి స్థాయిలో అయితే మాత్రం చర్యలు తీసుకున్నారు.
Right, thank you Kumar Chand.
Hi viewers, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.